కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ వ్యతిరేకి ప్రభుత్వం అని చెప్పడానికి మాలేగావ్ బాంబు కేసులకు సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆ రోజు ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలకు సంబంధించిన మోహన్ భగవత్జీని కూడా అరెస్ట్ చేయించడానికి అప్పటి ప్రభుత్వం ఎలాంటి ఒత్తిళ్లను తీసుకొచ్చింది అనేది ఏటీఎస్ మాజీ పోలీస్ అధికారి మెహబూబ్ ముజావర్ కూడా చెప్పడం సంచలనంగా మారింది. అంటే లక్ష్యంగా చేసుకొని ముంబై పేలుల విషయంలో కసబ్ కాషాయం చేతికి కట్టుకొని హిందువులు చేశారు అన్నట్టుగా సృష్టించి హిందువుల్లో కూడా ఉగ్రవాదులు ఉన్నారని చూపించడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజు ఆ కానిస్టేబుల్ అన్న నీకు నిజంగా సెల్యూట్. ఆయన వల్ల ఈ రోజు హిందువులు ఉగ్రవాదులు కాదు, హిందువుల ఆలోచనల్లో, హిందువుల భావజాలంలో, హిందువుల నడవడికలో, హిందువుల సంస్కృతి సాంప్రదాయంలో ఉండదు అనేది మరొకసారి ప్రూవ్ చేస్తే మాజీ ఎంపీ సాధ్వి ప్రజ్ఞా సింగ్ సహా అభియోగాలు ఎదుర్కొంటున్న ఏడుగురిని ముంబైలోని ప్రత్యేక కోర్టు గురువారం నిర్దోషులుగా ప్రకటించింది. బైక్ ప్రజ్ఞా సింగ్ దేనన్న వాదనకు తగిన సాక్ష్యాలు లేవు. ఓన్లీ ఆ బైక్ ఒక్కటి నెపం చూయించి ఆవిడ ఎంత చిత్రహింసలు పెట్టారు అన్నది చాలా క్లియర్ గా కనిపిస్తోంది. ప్రజ్ఞా సింగ్ ని ఈ కేసుకి సంబంధించి దోషిగా పెట్టడంతో పాటు హిందూ సంస్థలను, హిందువులను కూడా బ్లేమ్ చేయడానికి ఎంత ప్రయత్నించారు. ఆ వాహనానికి అమర్చిన బాంబు వల్లే పేలుడు సంభవించిందని చెప్పేందుకు ఆధారాలు లేవు, అది చాలా క్లియర్గా ఉంది అన్నట్టుగా ఎన్ఐఏ నిరూపించలేకపోయింది అని కూడా చెప్పారు. ఇంతకు అసలు ఏం జరిగింది ఆ రోజు, 18 ఏళ్ల పాటు ఈ కేసు ఎందుకు సాగింది అనే విషయాన్ని